హలో ఫ్రెండ్స్, మానవులకు జంతువులతో ఉండే అనుబంధం అనేది వర్ణించలేని ఒక ప్రత్యేక అనుబంధం. మానవ జంతు బంధాన్ని అధ్యయనం చేసేటప్పుడు జంతువులకు మరియు వాటి సంరక్షకుల మధ్య భావోద్వేగ అనుబంధాన్ని వివరించడానికి రూపొందించబడిన అటాచ్మెంట్ థియరీని తరచుగా ఉపయోగిస్తారు. మనుషులు తరచుగా మానసిక ఓదార్పు కోసం సాధారణంగా తమ పెంపుడు జంతువుల మీద ఆధారపడతారు. సాధారణంగా పెంపుడు జంతువులు పక్కనే ఉండడం వల్ల మనుషులకు ఒక స్థిరమైన భావాన్ని కల్పిస్తుంది. ఇది మనిషి మరియు తమ పెంపుడు జంతువులు తమ పరిసరాన్ని అన్వేషించడానికి మరియు ప్రపంచంతో అనుబంధం పెంచుకోవడానికి వీలు కల్పిస్తుంది. మనుషులు తమ జీవితంలో చాలా సందర్భాల్లో నమ్మకమైన ప్రేమ కోసం పెంపుడు జంతువుల మీద ఆధారపడతారు. తమ హృదయంలో ఉన్న భావాలను వాటితో పంచుకుంటారు మరియు వాటిని కూడా కుటుంబ సభ్యుల్లో ఒకరిగా భావిస్తారు. కొన్ని అధ్యయనాల ప్రకారం పెంపుడు జంతువులతో సంభాషించడం వల్ల మానవ శరీరంలో కార్టిసాల్ అను హార్మోన్ స్థాయిలు తగ్గి ఆక్సిటోసిన్ స్థాయిలు పెరుగుతాయని నిరూపించబడింది. ఇది ఒత్తిడిలో ఉన్న వారికి కొంత ఉపశమనం ఇస్తుంది. పెంపుడు జంతువులు ఒంటరితనం నుండి ఉపశమనం కలిగిస్తాయి మరియు ఆందోళన, నిరాశ మరియు బాధల నుండి దృష్టిని మరల్చడంలో సహాయపడతాయి. పెంపుడు జంతువుల యజమానుల్లో రక్తపోటు తక్కువగా ఉండటం, కొలెస్ట్రాల్ స్థాయిలు తక్కువగా ఉండటం మరియు గుండె జబ్బుల నుండి మరణించే ప్రమాదం తగ్గుతుందని తేలింది. పెంపుడు జంతువులు, ముఖ్యంగా కుక్కలు, ఒక ప్రేమపూర్వకమైన సంబంధం ద్వారా తమ యాజమానులతో సంభాషణలు మరియు పరస్పర చర్యలను ప్రోత్సహించడం ద్వారా ఒంటరితనాన్ని తగ్గిస్తాయి. జంతువులను సంరక్షించడం, వాటిని తమ కుటుంబంలో ఒకరిగా భావించడం ఆ వ్యక్తి యొక్క దినచర్యకు ఒక నిర్మాణ క్రమాన్ని కల్పిస్తుంది. పెంపుడు జంతువుల్లో ముఖ్యంగా కుక్కలు, ఆవులు తమ మానవ యజమానుల పట్ల ఒక నమ్మకమైన అనుబంధాన్ని ప్రదర్శిస్తాయి. అవి చాలా దగ్గరగా మనుషులను అర్థం చేసుకుంటాయి. ఎలా అంటే, ఒత్తిడికి గురైనప్పుడు యజమానికి దగ్గరగా ఉండాలని కోరుకోవడం, యజమాని నుండి విడిగా ఉన్నప్పుడు తమ భావోద్వేగాలను బాధ రూపంలో సంకేతాల్లో చూపడం. అయితే కొన్ని సందర్భాల్లో మనకి ఎంతో ఇష్టమైన పెంపుడు జంతువును కోల్పోవడం వలన తీవ్రమైన దుఃఖం కలుగుతుంది. అయితే కొన్నిసార్లు పెంపుడు జంతువు సంక్షేమం కోసం అవసరమైన ఆర్థిక మరియు సమయాన్ని కేటాయించలేకపోవడం వల్ల కొన్నిసార్లు వాటి యజమానులు తీవ్ర ఒత్తిడికి, నిరాశకు గురి అవుతారు. ఇప్పుడు మనం ప్రేమ లేదా బాండింగ్ హార్మోన్ అయిన ఆక్సిటోసిన్ గురించి మాట్లాడుకుందాం. ఆక్సిటోసిన్ అనేది అనుబంధం, నమ్మకం, సానుభూతికి సంబంధం ఉన్న ఒక పెప్టైడ్ హార్మోన్. ఇది స్నేహపూర్వక జంతువుతో సంభాషించడం వల్ల మానవుడు మరియు జంతువుల్లో కూడా ఈ ఆక్సిటోసిన్ హార్మోన్ విడుదల గణనీయంగా పెరుగుతుంది. ఈ హార్మోన్ మానవుల్లో ఆందోళనను తగ్గిస్తుంది మరియు విరక్తి లాంటి భావాలను తొలగిస్తుంది. మానవ జంతు బంధానికి ఆధారమైన భావోద్వేగ అనుబంధాన్ని సులభతరం చేస్తుంది. ఇది ఒక శక్తివంతమైన యాంటీ స్ట్రెస్ ఏజెంట్గా పనిచేస్తుంది. అదేవిధంగా కార్టిసాల్ అనేది శరీరంలో ప్రాథమికంగా విడుదలయ్యే ఒక రకమైన హార్మోన్. ఇది అడ్రినల్ గ్రంథుల నుండి విడుదలవుతుంది.
ఇది ఒత్తిడిని తగ్గించి ఒక ప్రశాంతత అనుభూతికి కారణమవుతుంది. డోపమైన్ అను హార్మోన్ మెదడును సంతోషంగా ఉంచే వ్యవస్థలకు కేంద్రంగా ఉంటుంది. ఇది మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, నిరాశ లాంటి లక్షణాలు తగ్గించడానికి గణనీయంగా సహాయపడుతుంది మరియు ఆనందాన్ని అందిస్తుంది. తద్వారా ఆ వ్యక్తి మళ్ళీ తమ ఆందోళనను మరియు ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ విధంగా పెంపుడు జంతువులు మనుషుల జీవితంలో ఒక బలమైన మరియు విడదీయడానికి వీలులేని ఒక బంధంగా ఎన్నో సంవత్సరాల నుండి మారిపోయింది. పెంపుడు జంతువులకు ఆహారం ఇవ్వడం, శుభ్రం చేయడం మరియు సంరక్షణ అందించడం వంటివి పిల్లలలో మరియు పెద్దలలో బాధ్యతాయుతమైన లక్షణాలను పెంపొందిస్తాయి. వాటి సరదా చేష్టలు, నిష్కపటమైన ప్రేమ వల్ల చిరాకు, డిప్రెషన్ వంటి లక్షణాలు తగ్గి మనసు ఉల్లాసంగా మారుతుంది. పెంపుడు జంతువులు ముఖ్యంగా వృద్ధులకు లేదా ఒంటరిగా ఉన్నవారికి నిరంతర తోడుగా ఉండి ఒంటరితనాన్ని తగ్గిస్తాయి. చిన్న వయసులోనే పెంపుడు జంతువులతో గడపడం వల్ల పిల్లలు కొన్ని అలర్జీలు మరియు ఆస్తమా లాంటి జబ్బులు వచ్చే ప్రమాదం తగ్గుతుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. వారి రోగనిరోధక వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందుతుంది. యజమాని కోపంగా లేదా విచారంగా ఉన్నప్పుడు కూడా కుక్క చూపే నిష్కపటమైన ప్రేమ మరియు శ్రద్ధ ఒక భావోద్వేగ స్థిరత్వాన్ని అందిస్తుంది. వృద్ధాప్యంలో పెంపుడు జంతువులు ఒంటరితనానికి, మానసిక ఒత్తిడికి ఉపశమనం ఇవ్వటంలో సహాయపడతాయి. వృద్ధులకు మెదడు పనితీరును, జ్ఞాపక శక్తిని చురుకుగా ఉండడంలో సహాయం చేస్తాయి. పెంపుడు జంతువులు కొత్త వ్యక్తులతో పరిచయాలు పెంచడానికి దోహదపడతాయి. ఆసుపత్రులు జంతువులను ఉపయోగిస్తారు. ఇవి నొప్పిని తగ్గించడంలో మరియు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడే వారి మానసిక స్థితిని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. పెంపుడు కుక్కలను ప్రతిరోజు వ్యాయామం చేయించడం ద్వారా క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల శరీర బరువు మరియు రక్తపోటు అదుపులో ఉంటాయి.